బంగారు పావురం. అనగనగా ఒక ఊరిలో రంగడు, కాంతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లది చాలా పేద కుటుంబం. రంగడిది ఉన్నంతలో సర్దుకుపోయే మనస్తత్వం. కాని కాంతమ్మ అలా కాదు, అత్యాస పరురాలు. పైగా భర్తను కూడా తన మాట ప్రకారమే నడుచుకునేలా మార్చుకుంది. రంగడు రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టేవాడు. రోజంతా కష్టపడి కొట్టిన కట్టెలను ఒక మోపుగా కట్టి ఇంటికి మోసుకుని వచ్చేవాడు. కాంతమ్మ వాటిని అమ్మి డబ్బు సంపాదించేది. ఆ సంపాదించిన డబ్బుతో కుటుంబం గడిచేది. ఒకనాడు రంగడు కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒకచోట వేటగాడు పన్నిన వలలో ఒక బంగారు పావురం చిక్కుకుని కనిపించింది. ఆ పావురాన్ని చూసి రంగడు జాలిపడి దానిని వలలోంచి విడిపించాడు. అప్పుడు ఆ పావురం,
నువ్వు నా ప్రాణాలను రక్షించావు. ఏది కోరితే అది ఇస్తాను. నీకు కావలసింది కోరుకో.
అంది. అలాగా, అయితే నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని పావురానికి చెప్పి వేగంగా ఇంటికి వచ్చాడు. భార్యతో తను బంగారు పావురాన్ని రక్షించడం దగ్గర నుంచి అది వరం ఇస్తాననడం వరకు జరిగినదంతా చెప్పాడు.
మనం మంచి భోజనం తిని చాలా కాలం అయ్యింది. నువ్వు వెంటనే వెళ్ళి రకరకాల ఆహార పదార్థాలను అడుగు.
అని చెప్పింది. భార్య చెప్పిన ప్రకారం రంగడు వెళ్ళి మంచి భోజనం కావాలని బంగారు పావురాన్ని కోరాడు. అతడు కోరిన విధంగా చాలా రకాల ఆహార పదార్థాలు ఇచ్చింది ఆ పావురం. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ తృప్తిగా తిన్నారు. ఆ బంగారు పావురం తనను కాపాడినందుకు ఎప్పుడు ఏం కావాలన్నా వచ్చి కోరుకోమనడంతో భార్య చెప్పినట్టు రంగడు ఓసారి వెళ్ళి మంచి మంచి బట్టలు కోరుకున్నాడు. మరొకసారి వెళ్ళి పెద్ద మేడను కోరుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. మేడలో ఉన్న కాంతమ్మకు ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోవాలని కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగడు వచ్చి అడగగానే బంగారు పావురం డబ్బు బంగారాన్ని కూడా ఇచ్చి ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కాంతమ్మకు ఒక వింత కోరిక కలిగింది. రంగడు వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటోంది అని చెప్పాడు.
అప్పటికే ఆశ నుండి అత్యాశకు మారిన కోరికలన్నింటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు పావురానికి ఈ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది.
సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక
అనుకుంది.
సరే అయితే నీ భార్య కోరిక తక్షణం నెరవేరుతుంది, వెళ్ళి చూడు.
అని చెప్పి పావురం మాయమైపోయింది. రంగడు ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారు పావురం ఇంతవరకు ఇచ్చినవన్నీ మాయమైపోయి కాంతమ్మ ఒక చెట్టు క్రింద దిగాలుగా కూర్చుని బోరున ఏడుస్తూ కనిపించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు.